Hi friends, welcome to my channel. యువరాజ్ విగ్రహంలో ఉన్న డబ్బులు దొంగతనం చేయడానికి ప్లాన్ చేసి గణేష్ మాలని వేసుకుంటాడు. ఇక గణేష్ మాల వేసుకొని అక్కడ కూర్చొని పూజ చేస్తూ ఉండగా అందరూ షాక్ అవుతూ ఉంటారు. వైజయంతి ఏంటిరా ఇది అని అడుగుతుండగా గణేష్ మాలని వేసుకున్నానమ్మా అని యువరాజ్ చెప్పేస్తాడు. దాంతో దాత్రి కేదార్లు షాక్ అవుతూ ఉంటారు. ఇక నిషి ఇలా అంటూ ఉంటుంది, ప్రొద్దున టిఫిన్, మధ్యాహ్నం లంచ్, భోజనం దగ్గర నుండి రాత్రి పడుకునే వరకు కూడా యువరాజ్ ఇక్కడే ఉంటాడు అని చెప్పగానే ఇక దాత్రితో కేదార్ ఇలా అంటూ ఉంటాడు, యువరాజ్ కావాలనే ప్లాన్ చేసి మాల వేసుకున్నట్టున్నాడు దాత్రి, ఆ డబ్బులని దొంగలించడానికి యువరాజ్ని ఆపాలి, లేదంటే ఆ విగ్రహంలో నుండి డబ్బులు తీసుకుంటాడు అని అంటూ ఉంటాడు కేదార్. ఐడియా అని అంటూ వెంటనే కేదార్ కూడా గణేష్ మాలని వేసుకొని అక్కడికి వస్తాడు. దాంతో యువరాజ్ నిషి షాక్ అవుతూ ఉంటారు. ఏంటి కేదార్, నువ్వు మాల వేసుకున్నావా అని యువరాజ్ అడుగుతుండగా, అదేంటి గణేష, మీరు తప్ప మాల ఎవరు వేసుకోవద్దని ఏదైనా రూల్ ఉందా అని కేదార్ అంటూ ఉండగానే బూచి కూడా గణేష్ మాలని వేసుకొని జై గణేష అని అనుకుంటూ అక్కడికి వస్తాడు. దాంతో బూచిని చూసి కూడా అందరూ షాక్ అవుతూ ఉంటారు. ఇక దాత్రి ఇలా అంటుంటుంది, మన ముగ్గురి జంటలకి విగ్రహంలో డబ్బు ఉన్నట్టు తెలిసిపోయింది, ఎవరు ఏ టైంలోనైనా డబ్బులు తీయొచ్చు, ఎవరు డబ్బులు తీయకుండా ఆపాలి అని దాత్రి అనుకుంటూ ఉంటుంది. ఇక యువరాజ్, కాచి, బూచి, నిషి ఆ విగ్రహంలో నుండి డబ్బులు తీయకుండా దాత్రి కేదార్లు వాళ్ళని ఏ విధంగా అడ్డుకోనున్నారో రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.